సో నిన్నే మనం రాసామండి, ముడుపులిచ్చుకో మూడంతస్తులు కట్టుకో అని నిన్న మనం రాసాం. 24 గంటలు కూడా గడవక ముందే దానికి నోటీస్ ఇచ్చారు, సీజ్ చేశారు ఆ బిల్డింగ్ని బంజారా హిల్స్ భవనంలో. మనం నిన్న రాసాం, ముడుపులు ఇచ్చుకో మూడంతస్తులు కట్టుకో అనే శీర్షికతో వచ్చిన కథనంపై GHMC అధికారులు వేగంగా, అత్యంత వేగంగా, అంటే ఆదాబ్లో కథనం వచ్చిందంటే ప్రభుత్వ అధికారుల నుంచి ఎంత వేగంగా స్పందన వస్తుంది అంటానికి ఇది ఒక ప్రత్యేక ఉదాహరణ. 24 గంటలు నిన్న పొద్దున మనం అది పేపర్ వచ్చింది, మధ్యాహ్నం లోపు దాదాపు సాయంత్రం 2 గంటల లోపు 3ంటికి వెళ్ళి మొత్తం సీజ్ చేస్తారు ఆ బిల్డింగ్. అంటే ఆదాబ్లో వచ్చిన కథనాలకి అంత విశ్వసనీయత ఉంటుంది, అంత వేగంగా చర్యలు తీసుకుంటారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఒక అక్రమ భవనంపై చర్యలు తీసుకున్నారు. GHMC ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిప్యూటీ కమిషనర్, ఇతర అధికారులు వెంటనే రంగంలో దిగారు. నిర్దేశించిన ప్లాన్ల ఉల్లంఘన, అక్రమ నిర్మాణాలను గుర్తించి GHMC చట్టం 1955 ప్రకారం ఆ భవనాన్ని సీజ్ చేశారు. ఈ చర్యను బంజారాహిల్స్ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలపై అధికారుల నిర్లక్ష్యంపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో తీసుకోవడం గమనార్హం. కొంతకాలంగా ఈ ప్రాంతంలో నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న నిర్మాణాలపై స్థానికుల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ విషయంలో GHMC అధికారులు తీసుకున్న తక్షణ చర్యపై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. బాధ్యతాయుతంగా స్పందించి అక్రమ నిర్మాణాన్ని సీజ్ చేసిన అధికారులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ చర్యతో ప్రజల్లో విశ్వాసం పెరిగిందని, ఇలాంటి అక్రమాలకు భవిష్యత్తులో కూడా కళ్ళెం వేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పుడు సీజ్ చేశారు, బాగానే ఉంది. మరి ఎన్ని రోజులు కనపడలేదా? ఆదాబులో వస్తేనే కనపడిందా? మరి ఇంత పెద్ద బిల్డింగ్ కడుతున్నప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? చూస్తా ఊరుకుంది ఎవరు? వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇవి కూడా తొందరలోనే బయట పెడతాం మేము ముందు.